అందరికీ నమస్కారం. హైదరాబాద్ నాగోల్ డివిజన్ దేవిరెడ్డి సుధీర్ రెడ్డి నగర్ సర్వే నంబర్ fifty eight phase టూలో ఎన్నికలు జరిగిన తర్వాత ఈరోజు అందరం కూడా కలిసి బాడీని ఎన్నుకున్నాము, నియమించుకున్నాము కూడా. అయితే ఈ బాడీ నియమించుకున్న తర్వాత కాలనీ అభివృద్ధి కోసం, కాలనీ బంగారు భవిష్యత్తు కోసం చాలా కాలనీలో సమస్యలు ఉన్నాయి. రేపొద్దుగాల పట్టాలు రావాల్సి ఉంది, ఇళ్లకు స్లాబ్ల కోసం పర్మిషన్లు రావాల్సి ఉంది, ఇంకా కొన్ని సీసీ రోడ్లు పెండింగ్ ఉన్నాయి, ఇంకా కూడా కొన్ని చోట్ల సరైన వాటర్ కూడా సరిగా రావట్లేదు. ఇవన్నీ డ్రైనేజీ సమస్యలు కూడా, ఇవన్నీ కూడా సమస్యలు పరిష్కారం కావాలంటే ఇంకా లేట్ చేస్తే కుదరదు. కాబట్టి బాడీ నియమించుకొని ఇప్పుడు మనకు రేపు పొద్దుగాల ఎమ్మెల్యే గారిని కావచ్చు, ఎంపీ గారిని కావచ్చు, అలాగే కార్పొరేటర్ గారిని కావచ్చు, రేపు పొద్దుగాల ఒకవేళ మనం ముఖ్యమంత్రి గారిని కలిసినా ఎవరిని కలిసినా కూడా ఈ బాడీ ఉంటే ఇగో మేము ఇట్లా ఇట్లా చేసుకున్నామని చెప్పడానికి వస్తుంది. కాబట్టి అందరం కూడా ఈరోజు కూర్చొని బాడీని నియమించుకోవడం జరిగింది. ఇక నుంచి ఈ ఏ విషయమైనా కూడా ఈ బాడీకి తెలియజేయడం జరుగుతుంది. బాడీ కూడా ఎక్కడికి వెళ్ళినా అందరం కూడా కలిసికట్టుగా వెళ్ళి కాలనీ అభివృద్ధి కోసం అందరం కూడా పాటు పడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి పేరు పేరున దేవిరెడ్డి సుధీర్ రెడ్డి నగర్ survey number fifty eight phase two colony వాసులకు ఓట్లు వేసి నన్ను గెలిపించినందుకు గాను, అలాగే ఓట్లో పాల్గొన్నందుకు గాను ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓకే.